Welcome to GR9 NEWS. ప్రతిక్షణం దళిత బహుజన పక్షం. ఈ రోజు ముఖ్యాంశాలు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగుల సంఘాలతో జేఏసీ కమిటీ ఒకటి పెద్ద ఎత్తున ఒక కార్యాచరణను రూపొందించినాం. ప్రధాన ఉద్దేశము లంబాడి జాతిని ఎస్టీ జాబితా తొలగించాలని సుప్రీంకోర్టుకు పోయిన తెల్లం వెంకట్రావు వెనక గౌరవ ముఖ్యమంత్రి సీఎం గారు ఉన్నదని మాకు అనిపిస్తుంది. ఇది వాస్తవం. దీని ఉదాహరణకు ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా మౌనం వెనక సీఎం పాత్ర ఉన్నది. ఈ పార్టీలో వలస వచ్చిన పార్టీలు సోయం బాపురావు కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, వలస వచ్చారు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది లంబాడి సామాజిక వర్గం. కొడంగల్లో గెలిపించిన సీఎం 35,000 ఓట్లు ఉన్న లంబాడి సామాజిక వర్గం. ఇక్కడ పొంగులేటి శ్రీనివాస్ దగ్గర 50,000 ఓట్లు ఉన్నాయి. పొంగులేటి శ్రీనివాస్ దగ్గర ఎవరున్నారు? పొంగులేటి గారు ఇవాళ లంబాడి సామాజిక వర్గాన్ని తొలగించాని కుట్రలో భాగం చేస్తున్న తెల్లం వెంకట్రావు నీ శిష్యుడు. నువ్వు డబ్బులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీలో అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యేని ఓడించి బీఆర్ఎస్ తరఫున గెలిపించి మళ్ళీ కాంగ్రెస్లో తీసుకెళ్ళింది వాస్తవమా కాదా? నీది మోసం, నీ స్వార్థం, నీ అవసరాల కోసం పార్టీలు మారుతావు. లంబాడి జాతి ఏది నమ్ముకుంటే అదే చేస్తుంది. పాలేరు నువ్వు ఎలా గెలుతావు చూద్దాం. పాలేరులో 50,000 ఓట్లతో లంబాడులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఓడియడంలో కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ఫస్ట్ ఓడే టికెటే పాలేరు నియోజకవర్గం లంబాడి ఓట్లు 50,000 ఓట్లు ఎస్టీలో లంబాడిస్లో ఉన్నారు, అది గుర్తుపెట్టుకో. దాంతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి ఈ రెడ్డిలు గెలిచిందా కాన్సులు 50, 60, 90 వేల ఓట్లున్న లంబాడీస్లు ఇవాళ లంబాడి బిచ్చం వేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇది తెలుసుకోవాలి. వలస వచ్చిన వాళ్ళు లంబడోళ్ళ మీద తొలగించాలి అంటే నీకు కంట్రోల్ చేయడం చేత కాదా? చేత కాదు. మా లంబడోళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళకి చూపెడతారు. మా వాళ్ళేమో నోరు నొక్కిస్తావు, వాళ్ళకేమో అవకాశం ఇస్తావా? నీ స్వార్థం ఏందో కనబడుతుంది రెడ్డిల రాజ్యం. కాబట్టి రేపు వస్తా ఉన్నాం. నువ్వు తెల్లం వెంకట్రావుకి నువ్వు ఏం చేస్తావో తెలియదు, సీటు ఎక్కించుకుంటావా నెత్తి మీద ఎక్కించుకో తెలియదు, కానీ నోరు కానీ కంట్రోల్ చేయకపోతే వాపసు సుప్రీంకోర్టు వాపసు తీసుకోకపోతే భవిష్యత్తులో లంబాడి కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వరకు నీతో లడాయికి సిద్ధం. ఇది జేఏసీ డిమాండ్. లంబాడి హక్కులు పోరాడుతుంది అనేక మా సంఘాల డిమాండ్. ఆదివాసీ సంఘాలు మాట్లాడుతుందా? ఆదివాసీ 16 సంఘాలు రాష్ట్ర కోఆర్డినేటర్ వాళ్ళు ABCD చేసుకుందామని అనేక సార్లు మేము మాట్లాడినాం. ఇవాళ సంఘాలు పిలిచి నేను పిటిషన్ వేసినా మీరు ఎందుకు రావట్లేదని చెప్తున్నాం. మాకు ఆదివాసీ సంఘాలే ఫోన్ చేస్తా ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, లంబాడీల 5,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. తెలుసుకో నువ్వు ఎవరి పక్షాన.
ఎవరి పక్షానో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. రిపీట్ అవుతే భవిష్యత్ కార్యాచరణలో ప్రభుత్వాన్ని కూలుస్తాం, ఎన్నికల్లో ఓడిస్తాం, స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్తాం, ప్రచారం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ ఏర్పాటు అవుతా ఉన్నది. ఈ నెల 6వ 7వ తారీఖు నాడు కొత్తగూడెం నుంచి స్టార్ట్ అవుతుంది. భవిష్యత్ కార్యాచరణకు సీఎం గారికి మేము తెలియపరుస్తున్నాం.